క్రీస్తు పేరట అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా ప్రియులారా? పక్షిరాజు గురించి మనం ఆలోచన చేస్తే పక్షిరాజుకుండే అద్భుతమైన లక్షణం గురి. గురి పెట్టిందంటే ప్రియులరా, ఎంత దూరంలో ఉన్నా, ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నా, ఎంత ఎత్తు ప్రాంతంలో ఉన్నా, నడి సముద్రంలో ఎంత లోతులో ఉన్న చేపనైనా కానీ పట్టేసేటువంటి సామర్థ్యం కలిగినటువంటిది పక్షిరాజు. ప్రియులరా, అది ఏ వాతావరణంలో ఉన్నా సరే, సమ్ నడి సముద్రంలో అలల తాకిడి ఎక్కువ అవుతున్నా కానీ ప్రియుల టార్గెట్ విడిచిపెట్టదండి. ఎట్టి పరిస్థితి దాని గురి మర్చిపోదు. అలాగే ఆహారాన్ని సంపాదించుకుని పొందుకుని ఆనందంగా ఉంటది. ప్రియులరా, క్రీస్తు మార్గంలో ప్రయాణిస్తున్న మన అందరం కూడా ఆత్మీయ జీవితంలో పరుగులు తీస్తూ ఉన్నాం. పౌలు గారు చెప్పినట్టుగా గురి యొద్దకే మనం పరుగు పెడతాం. మన గురి దానికి పరలోకం కోసం, పరలోకం కోసం మన గురి. ఈ లోకంలో బ్రతుకుతున్న ఆత్మీయ జీవితం పరలోకం సంపాదించుకోవడానికి. కానీ అపవాదికి అది నచ్చకపోవడం వల్ల మనందరినీ అగ్ని బాణములతో ఇబ్బంది పెడుతూ బలహీనపరిచి ఆత్మీయ జీవితంలో దూరం చేస్తున్నాడు. కాబట్టి పరలోకం సాధించడం కోసమే ప్రయాసపడదాం.